సండే పొద్దున్నే లేవగానే ఈతకల్లు కోసమని వెళ్దామని వెళ్తుంటే మా బైక్ అస్సలు స్టార్ట్ అవ్వడం లేదు. కానీ మా వాడు ఎలాగో అలాగో మొత్తానికి స్టార్ట్ చేశాడు. సో మేము బయలుదేరబోతున్నాము. Let's get into the video. So మాకంటే ముందే స్టార్ట్ అయిన మా బ్రదర్ వాళ్ళు బ్రిడ్జ్ పైన వెయిట్ చేస్తున్నారు. మా బండి ట్రబుల్ ఇవ్వడంతో మేము కాస్త వెనకబడ్డాము. అక్కడ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళతో కలిసి మేము ముందుకు వెళ్ళబోతున్నాము.
Come on vlog vlog.
View అయితే చాలా బాగుంది, కానీ మడ్లో మా బండి స్ట్రక్ అయింది. సో ఎలాగోలాగో బయటికి తీసి బై వాక్ వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మనం ఈతవనం మావోడేమో తింటూ వస్తున్నాడు, ఏం తింటున్నాడు అడుగుదాం.
ఏం తింటున్నావు రా పొద్దుగాలనే? స్టఫా మామ మమ్మీ మామ.
మేము మార్నింగ్ 7 కల్లా స్టార్ట్ అయ్యాము. మేము చాలా ముందు వచ్చామని మేము ఫీల్ అయ్యాము, కానీ మాకంటే ముందే చాలా మంది వచ్చారు. మీరు అక్కడ బైక్స్ చూడొచ్చు. మంచింకి ఏం దొరకదనే ఉద్దేశంతో మేము పల్లి బఠానీలు లాంటివి తెచ్చుకున్నాము. కానీ అక్కడ చూస్తే బజ్జీలు ఇంకొంచెం నాన్ వెజ్ స్టఫ్ కూడా చేస్తున్నారు. సో ఆ డీటెయిల్స్ ఏందో కనుక్కుందామని ముందుకు వెళ్తే ఒక ఆంటీ కనిపించింది.
చికెన్ ఇక్కడ వండిస్తారా, మనం తెచ్చుకుంటే వండిస్తారా?
చికెన్ ఉందా?
ఎంత వండిస్తా చికెన్?
ఎంతనో తీసుకుంటా.
తెచ్చుకుంటానుకు మేము.
మన రేటు
ఎక్కువనే తీసుకుంటా, ఇచ్చుకోలేరా మీరు?
మేము రాలే.
ఆంటీ అయితే చికెన్ వండడానికి ఎంత తీసుకుంటుందో క్లారిటీగా చెప్పలేదు. సరే అని మా వాడిని చికెన్ పంపించాము. మేమైతే కొద్దిగా ముందు ఎలా ఉందో చూడడానికి ముందుకెళ్ళాము. వాడు చికెన్ తెచ్చి ఆంటీకి ఇచ్చి మాతో జాయిన్ అవుతాడు.
ముందుకే చెప్పరా అదే గీసి పక్క పెట్టి కానీ.
చికెన్ వచ్చి కుక్ చేసే గ్యాప్లో ఖాళీగా ఉండడం ఎందుకని అంత చుట్టూ తిరగడం జరుగుతుంది. మాకంటే ముందు వెళ్ళిన మా వాళ్ళను కలవడానికి వెళ్తున్నాము. అక్కడ ముందే వెళ్ళి వెయిట్ చేస్తున్నారు మా కోసం.
ఎప్పుడన్నా లేచి రారని తప్పదు కదా వేరే పనులకు.
ఇక్కడ కళ్ళు అయితే ఎలాగుంటుందో తెలియదు, కానీ వ్యూ మాత్రం, ఆ చెట్లు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చక్కటి ప్లేస్. ఒక వీకెండ్లో రిలాక్సేషన్ కోసం అయితే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. చాలా బాగుంది. ఈవెన్ తాగలేని వారు కూడా ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి రావచ్చు.
సరుకు వచ్చేసిందా? సరుకు
చెప్పు, ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి?
ఇప్పుడు ఫోన్ చేసిన.
పంపు కొట్టాలి పెట్రోల్.
చికెన్ రెడీ అయ్యే లోపు వెయిట్ చేస్తూ ఇక్కడ butterfly butterfly where are going అంటూ మేము టైం పాస్ చేయడం జరిగింది. అక్కడ బటర్ఫ్లై చూడొచ్చు.
చికెన్ కుక్ చేసే ఆంటీకి చాలా ఆర్డర్స్ ఉండడంతో మేమే కుక్ చేసుకోవడం జరిగింది. కానీ ఐటమ్స్ మాత్రం ఆమెయే.
ఏం చేస్తున్నావు బ్రో?
సో మొత్తానికి చికెన్ అయితే రెడీ అయింది. సో ఇక అసలు పనికి వెళ్తున్నాము. సో మీకు వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివానా, ఇదిగో. ఇక్కడ పాట రాదు.
ఇల్లు కళ్ళు ప్లేట్లు లేకుండా గ్లాసులలో వేసుకున్నాం.
ఆగనా, నేను మళ్ళీ వీడియో కాల్ చేస్తాను, అందరికి వీడియో కాల్ చేస్తాను మళ్ళీ.
ఫస్ట్ తాదాం పర్లేదు వీడియో కాల్.
నీకేమైతుందో శివాజీ ఎందుకట్లా?
చేసింది. మొత్తం బొక్కలే చేసిరుగా.
గ్లాసులు కింద పడుతున్నాయి.
చికెన్ పెట్టరా.
పెట్టిండు ఇది అదే తిను.
అది కాదు, స్నాప్ పెట్టు.
ये क्या हुआ?